నంద్యాలలో దొంగలు బీభత్సం రెచ్చిపోయిన దొంగలు ఇంట్లోకి చొరబడి బంగారం, నగదు చోరీ. తాళం వేసి ఊరుకు వెళ్లాలంటే భయం. మెడలో బంగారు నగలు వేసుకుని శుభకార్యాలకు పోదామంటే వెన్నులో వణుకు. బండి బయట పార్క్ చేద్దామంటే గుండె దడదడ. నమ్ముకున్న దేవుడి హుండీలో డబ్బు వేద్దామంటే మనసులో హుండీ భద్రతపై అనుమానాలు. ఈ భయాందోళనలు అన్నింటికీ కారణం విచ్చలవిడిగా దొంగతనాలు. వివరంలోకి వెళ్తే నంద్యాల కాంతినగర్లో తాళం వేసిన ఇంట్లో భారీ చోరీ జరిగిన సంఘటన తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలోని చోటు చేసుకుంది. బాధితుని కథనం ప్రకారం రంజాన్ పండుగ రోజు ముస్లింలందరూ సంతోషంగా ఉన్న సమయంలో క్రాంతినగర్లోని టైలర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సుభాన్ ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. ఆయన ఇంట్లో దొంగలు పడి 12 లక్షలు చోరీ చేయడంతో నిరాశ నిస్పృహలకు గురైంది సుభాన్ ఫ్యామిలీ. సుభాన్, అతని కుటుంబ సభ్యులు హైదరాబాద్లో ఉన్న బంధువుల ఇంటికి రంజాన్ వేడుకలను జరుపుకోవడానికి వెళ్లారు. కానీ పక్కాగా రెక్కీ చేసిన ముగ్గురు దొంగలు ఇంటి తాళాలు పగలగొట్టి లోపలికి ప్రవేశించి బీరువాలోని 6 తులాల బంగారు నగలు, అర్ధ కేజీ వెండి, 5.30 లక్షల నగదు కాజేశారు. ఈ చోరీ దృశ్యాలు సీసీ కెమెరాలలో నమోదయ్యాయి. చోరీ విషయం తెలుసుకుని రంజాన్ వేడుకలను పక్కన పెట్టి హడావిడిగా హైదరాబాద్ నుండి నంద్యాలకు వచ్చాడు సుభాన్. క్లూస్ టీం ఆధారాలను సేకరించింది. ఈ చోరీ చెంచు గ్యాంగ్ పనేనని భావిస్తున్నారు పోలీసులు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
నా పేరు నేను సుభాన్, నేను టైలరు. నేను 28వ తారీఖు జర మా కోడలు డెలివరీ అని చెప్పేసి నేను ఎమర్జెన్సీగా నేను హైదరాబాద్కి వెళ్ళాను 28వ తారీఖు నైటు. నాకు నిన్న సాయంత్రం 30 తారీఖు రోజు సాయంత్రం రోజు ఇంటి పక్కల వాళ్ళు మీ ఇల్లు ఓపెన్ అయింది, తాళాలు తలుపులు ఓపెన్ ఉన్నాయని తెలిస్తే నేను రాత్రి రాత్రి బయలుదేరాను. ఈలోపే నేను తాలూకా ఎస్ఐ గారికి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాను. వాళ్ళు వెంటనే నా సాయంత్రమే వాళ్ళు వచ్చి మొత్తం చెక్ చేసుకుని మళ్ళీ పొద్దున మీరు రాండి, మీరు వచ్చిన తర్వాత మేము వస్తామన్నారు. ఈరోజు ఉదయం కూడా వచ్చారు వాళ్ళు. వచ్చి క్లూస్ టీమ్ కూడా, క్రైమ్ స్పాట్ వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు మొత్తం ఫింగర్ ప్రింట్స్ అన్ని తీసుకెళ్లారు. ఈరోజు ఉదయం ఎస్ఐ గారు కూడా వచ్చి చూసి మొత్తం చెక్ చేసి పోయారు. సీసీ ఫుటేజ్లో కూడా చెక్ చేసాము. సీసీ కెమెరాలో ముగ్గురు వ్యక్తులు ఆల్రెడీ ఇంట్లోకి చొరబడ్డారు. నేను ఆల్రెడీగా ఎమర్జెన్సీగా నేను ఊరికి వెళ్ళాల్సిన సందర్భంలో నేను అమౌంట్ కొద్దిగా ఒక 50 లక్షల చిల్లర అమౌంట్ ఇంట్లో పెట్టాను. సారీ, 5 లక్షల చిల్లర అమౌంట్ ఇంట్లో పెట్టాను. ఈ వెండి పట్టీలు పోయాయి. 47 తులాలు, ఒకటి 27 తులాలు, ఒకటి 20 తులాలు. తర్వాత ఒక చిన్న ఉంగరం, ఒక కమ్మలు, పాపది వెండి గిన్నె. ఈ అమౌంట్ కొద్దిగా చిన్న బీరోలో ఒక 30,000 ఉంది. పెద్ద బీరోలో వచ్చేసి 5 లక్షలు అమౌంట్ ఉంది. ఇది నాకు కొద్దిగా పోలీస్ వారు రికవరీ చేసి నాకు అందిస్తారని చెప్పేసి నేను వారికి విన్నవించుకుంటున్నాను.
Video camera,
video camera,
CC కెమెరాలు, డిస్క్.
సీసీ కెమెరాల మెమొరీ కార్డులో రికార్డ్ అయి ఉంది ముగ్గురు వ్యక్తులు ఇచ్చినట్టుగా. అది ఆల్రెడీగా ఎస్ఐ గారు కూడా వాళ్ళు కూడా స్క్రీన్ రికార్డ్ చేశారు ల్యాప్టాప్లో వచ్చి. ఇప్పుడు మేము కూడా స్క్రీన్ రికార్డ్ కూడా పంపిస్తున్నాము సార్ గారు.
రూటర్ కూడా తీసుకున్నారు.
రూటర్ కూడా తీసుకెళ్లారు. అది వైఫై రూటరు. అది బహుశా అది ఏమైనా రికార్డ్ అవుతుందని అనుకుని అది డివిఆర్ అనుకుని తీసుకుపోయినట్టున్నారు. రూటర్ కూడా లేదు. నాకు రూటర్ కట్ అయిపోయిన తర్వాత నాకు సిగ్నల్ లేదు నా సెల్కి. నాకు ఆల్రెడీ ఇంటి పక్కల వాళ్ళు చెప్పడం వల్ల నేను వెంటనే నైట్ నైట్ బయలుదేరి వచ్చాను. మార్నింగ్ వచ్చి మొత్తం విచారణ చేస్తున్నారు.